ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు 99వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు. అలాగే 5వ వచనం కూడా చదువుకో. మన దేవుడైన యెహోవాను స్తుతించుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. 9వ వచనం కూడా చదువుకుందాం. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి. ప్రభు దినములో, పరిశుద్ధమైనటువంటి దినములో ప్రభువును ఆరాధించటానికి మనం చేరి వచ్చింటుండగా ఆకాశ మహాకాశములు కలిగజేసినటువంటి గొప్ప దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి గొప్ప దేవుడు, కోట్లన కోట్ల దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నటువంటి ఆ గొప్ప దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగంలో భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. యెహోవా పరిశుద్ధుడు, నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన పవిత్రతను 3 సార్లు ఈ కీర్తనలు మనం చూస్తుంటున్నాం.
మూడవ వచనంలో యెహోవా పరిశుద్ధుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు అని చెప్పేసి చూస్తుంటాం. ఐదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే ఆయన పరిశుద్ధుడు అని చెప్పేసి మనం చూస్తుంటాం. తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు అని చెప్పి చూస్తుంటాం. పరిశుద్ధుడైనటువంటి ఆయనను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన పవిత్రతను 3 సార్లు ఈ కీర్తనలో మనం చూస్తుంటున్నాం. ఆయన నామంలో ఉన్నతమైనటువంటి నామం, ఆయన నామము పూజింపదగినటువంటి నామం. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలు చదువుకుందాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని చెప్పేసి చూస్తుంటాం. మన దేవుడు ఎవరు అంటే మనం పూజించే దేవుడు, నమస్కరించే దేవుడు, ఆయన భయంకరమైనటువంటి గొప్ప నామము కలిగినటువంటి వాడు. ఆయన యెహోవా పరిశుద్ధుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడు, మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు. మనము అపరిశుద్ధులముగా ఉండగా, అవిధేయులమై ఉండగా అటువంటి మనల్ని ఆయన చూసి ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే ప్రాణము పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు. యెషయా గ్రంథంలో మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయిచుండిరి అని చెప్పి చూస్తుంటాం.
అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని అని చెప్పేసి చూస్తాడు. ఆయన ఎంత పరిశుద్ధుడో, ఎంత ఘనుడో, ఎంత పరాక్రమం కలిగిన వాడో, ఎంత ఐశ్వర్యవంతుడో ఆయన. మరి ఆయనకు పైగా శరాబులు నిలిచిరి అని చెప్పేసి మనం చూస్తుంటాం. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను అని చెప్పి చూస్తాడు. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. గొప్ప స్వరముతో గానము ప్రతిగానములు చేయిచుండిరి అని చెప్పి చూస్తాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే పేతురు పత్రికలో నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులై ఉండండి. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండండి. యెషయా గ్రంథంలో పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని చెప్పి చూస్తున్నాడు. అందును బట్టి ఆయన్ను మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించాలి. ఆకాశ మహాకాశములు కలుగ చేసిన దేవుడు, సర్వసృష్టికి నిర్మాణకుడు, ఆది సంభూతుడు, అత్యంత రహితుడు అయినటువంటి ఆయన, కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి ఆయన మనం ఈ ఉదయకాల వేళలో ఆయన పరిశుద్ధతను బట్టి, ఆయన మహత్యమును బట్టి, ఆయన గొప్ప నామమును బట్టి ఈ ఉదయకాల వేళలో ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారముగా ఉంటాం. గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయిచుండిరి అని చెప్పి చూస్తున్నాం. ప్రభువు దినము, పరిశుద్ధ ప్రభువు దినము, పరిశుద్ధ ప్రభువు సన్నిధిలో చేరి పరిశుద్ధుడైనటువంటి ఆయనను, ఆ పరిశుద్ధుడైనటువంటి ఆ దేవాది దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించినందుకు అందును బట్టి మనం అందరము కూడా ఆయనను ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటాం. 76వ కీర్తన, 76వ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే 76వ కీర్తన 1వ వచనము, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది అని చెప్పి చూస్తాడు.
యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నతుడు, అత్యున్నతుడు, సార్వభౌమాధికారము కలిగిన దేవుడు. ఆయన నామములో అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం. ఆ నామములలో ఆయన నామము భయంకరమైనటువంటి నామం, గొప్ప నామము అని చెప్పేసి మనం చూస్తుంటాం. ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది అని చెప్పేసి చూస్తుంటున్నాం. కాబట్టి అందును బట్టి మనము ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము, 28వ అధ్యాయము 58వ వచనం, 58వ వచనం. ఇక్కడ మనం గమనించినట్లయితే 4వ లైన్లో ఆ మహిమగల భీకరమైన నామమునకు అని చెప్పేసి చూస్తుంటాం. ఆయన నామము ఎటువంటిదంటే మహిమగల భీకరమైన నామము అని చెప్పి చూస్తున్నాం. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. యూదాలో ప్రసిద్ధుడు ఆయన పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుణ్ణి, భయంకరమైనటువంటి గొప్ప నామము కలిగినటువంటి ఆ దేవాది దేవుణ్ణి ఉదయకాల వేళలో మనము స్తుతించవలసిన వారముగా ఉంటుంది. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు అని చెప్పేసి ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తాం. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో కూడా మనం గమనించితే, ఆకాశమందున్న దేవ యెహోవా భయంకరమైన గొప్ప దేవా అని చెప్పేసి చూస్తున్నాం. ఆయన భయంకరమైనటువంటి దేవుడు, గొప్ప దేవుడు, మహాపరిశుద్ధుడు, పరిశుద్ధుడు. అంతేకాదు కానీ మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు. మనము ఒకప్పుడు పరిశుద్ధులము కాదు, ఒకప్పుడు అయోగ్యులము, అపాత్రులమైనటువంటి మనల్ని ఆయన మనల్ని ప్రేమించాడు. ఒకప్పుడు మన స్థితి ఏంటి అంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి అని చెప్పి చూస్తాడు. అవును ప్రియులారా, ఒకప్పుడు చీకటిలో ఉన్నటువంటి వారు మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయాలు. ఉదయకాల వేళలో మనల్ని పిలిచినటువంటి ఆయన గుణాతిశయాలు. ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ప్రభావమును బట్టి, ఆయన పరాక్రమమును బట్టి, ఆయన ఐశ్వర్యమును బట్టి, ఆయన శక్తిని బట్టి, ఆయన పరిశుద్ధుడని, ఆయన గొప్ప నామము భయంకరమైనటువంటి నామమని మనం ఆయన్ను ఎంతగానో మనం స్తుతించాలి. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము. ఆ వంశములో ఆయన సన్నిధిలో ఆయన మన మధ్యలో ఉన్నాడని మనము ఆయన స్తుతించవలసిన వారము కాదు. రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా మనం చేసుకున్నందుకు మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తాం, మహాగణుడు భయంకరునగు యెహోవాను జ్ఞాపకం చేసుకుని ఆయన స్తుతించాలి. అంతే మాత్రమే కాదు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురం చేయు నిమిత్తం ఏర్పరచబడినటువంటి వంశము రాజుల యాజక సముఖముగా సంఘముగా మనం చేశాడు. అందును బట్టి మనం ఆయన్ను ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 30 వచనాలు చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్ష విధి కలుగుటకి తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు అని చెప్పేసి చూస్తున్నాం. నన్ను జ్ఞాపకం చేసుకున్నటికై దీన్ని చేయండి చెప్పిన మాటను బట్టి, ఆజ్ఞను బట్టి ఆయన ఉదయకాల వేళలో ఎంతగానో మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. మనల్ని పిలిచిన దేవుడు ఆయన పరిశుద్ధుడు, పిలిచినటువంటి దేవుడు నమ్మదగిన వాడు, పిలిచిన దేవుడు మహత్యము కలిగిన దేవుడు, పిలిచిన దేవుడు ఆ కోట్ల కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి దేవుడు. ఈ ఉదయకాల వేళలో పిలిచిన దేవుణ్ణి మన కొరకై ఆయన కల్వరిగిరిలో ఆ రక్తము కార్చి ఆయన ఆ రక్తధారలో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా చేశాడు, ఆరాధించే బిడ్డలుగా చేశాడు. కాబట్టి ఉదయకాల వేళలో ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వేళ చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారముగా ఉంటున్నాం. మన నిమిత్తమై ప్రాణము పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, మరలా మూడవ దినమున మృత్యుంజయుడై లేచి తన పార్శ్వంలో కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానై ఉన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకి దీన్ని చేయండి చెప్పిన మాటను బట్టి ఈ ఉదయకాల వేళలో ప్రభు దినములో పరిశుద్ధమైనటువంటి దినములో ఆయన బల్ల చుట్టూ చేరి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేద్దాం.